మొట్టమొదటిగా మన జిల్లా ఎస్పీ గారు శ్రీ నచికేత్ సార్ గారికి, అదేవిధంగా మన డిఎస్పీ గారు పులివెందుల మురళీ సార్ గారికి, అదేవిధంగా మా రూరల్ సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి అధికారులు, సిబ్బంది అందరికీ నా నమస్కారములు మరియు ఈ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా తొండూరు, సింహాద్రిపురం, లింగాల లిమిట్స్లో ఉన్నటువంటి ప్రజలు వారందరికీ కూడా హృదయపూర్వకంగా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ దీపావళికి సంబంధించి కొన్ని ప్రికాషన్స్ తీసుకుంటే చాలా బాగుంటుందని చెప్పి ప్రజలందరికీ ఒక చిన్న విన్నపము. ఇందులో భాగంగా చిన్నపిల్లలతో టపాసులు పేల్చేటప్పుడు వారికి టపాసులు ఇవ్వడం అనేది కొద్దిగా హానికరంగా ఉంటుంది. వారితో ఏదైనా చిన్న చిన్న కాల్పించినప్పుడు పెద్దల దగ్గరుండి వాటర్ బకెట్స్ దగ్గర పెట్టుకొని ఆ ఫైర్ చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలా. దీనికి సంబంధించి పెద్దలు కూడా టపాసులు పేల్చేటప్పుడు మాస్క్ వేసుకుంటే చాలా మంచిది. అదేవిధంగా అనారోగ్యంగా గురి కాకూడదు అనుకుంటే కొన్ని ప్రికాషన్స్ తీసుకొని అందరూ ఈ పండుగను ప్రశాంతంగా జరుపుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం.